Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఉపయోగపడే మంచి మంచి సింపుల్ చిట్కాలు అనేవి వీడియోలో ఉన్నాయండి.
ఈరోజు
వీడియో ఎక్కడా కూడా మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారు. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి కూడా యూజ్ అవుతుంది.
ఉంది
టిప్స్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ వీడియోలోని టిప్స్ ఏంటో చూద్దామండి.
చేయకుండా.
ఇదిగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము చపాతీలు ఇలా చపాతీ కర్రతో చేస్తూ ఉంటాం కదా, అలాగే పుల్కాలు కూడా చేసుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు దీన్ని పనంతా అయిపోయిన తర్వాత మనము మామూలుగా నీళ్ళతో కడిగేసి పెట్టేస్తూ ఉంటాము. అలాంటప్పుడు అందులో ఉండేటటువంటి బ్యాక్టీరియా కానీ లేదంటే ఫంగస్ లాంటిది ఏదైనా, పిండి లాంటిది ఏదైనా కూడా ఒక్కొక్కసారి అలాగే ఉండిపోతుంది. అలా కాకుండా చపాతీ కర్రను కడిగిన తర్వాత మనము ఇలాగా స్టవ్ మీద ఒక్క రెండు నిమిషాల పాటు ఇలా చపాతీ కర్రను కనుక వేడి చేసామనుకోండి, చపాతీ కర్రలో ఉండేటటువంటి బ్యాక్టీరియా ఇంకా ఫంగస్ లాంటిది ఏదైనా ఇంకా పిండి లాంటిది ఏదైనా ఉన్నా సరే పూర్తిగా పోతుందండి. తర్వాత మళ్ళీ మనము ఈ చపాతీ కర్రను ఉపయోగించుకున్నా కానీ మనకి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి. చపాతీ కర్ర అనేది మనకి డీప్ క్లీనింగ్ అయిపోతుందన్నమాట. ఈ టిప్పు ప్రతి ఒక్క ఆడవారికి కూడా చాలా హెల్ప్ అవుతుందండి. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా ఒక గుంట గరిటె తీసుకోవాలండి. అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ గరిటె పెట్టుకోవాలండి. ఇది సన్నని సెగ మీద ఈ పసుపు అంతా కూడా మనము ఇలా వేయించుతూ ఉండాలి. ఇలా వేయించుతూ ఉన్నట్లయితే మనకి ఒక మంచి సువాసన అనేది పసుపు వేగుతూ ఉండగా వస్తూ ఉంటుందండి. ఘాటు వాసన అనేది మనము పీల్చుకోవడం వల్ల మనకి జలుబు అనేది తగ్గుతుంది. ఈ వాసన అనేది మనం పీల్చుకోవడం వల్ల మనకు తలనొప్పి ఉన్నా కూడా పూర్తిగా తగ్గుతుందండి. చూడండి, ఇలా వేగిన తర్వాత మనకి ఇందులో నుంచి పొగ వస్తుంది కదా, ఈ పొగ వచ్చినంతసేపు కూడా మనం పీల్చుకున్నట్లయితే మనకి ఆ ఘాటు వాసనకి మనకి ముక్కు దిబ్బడి ఏదైనా ఉన్నట్లయితే పూర్తిగా తగ్గుతుందన్నమాట. తర్వాత ఇలా కొంచెం చల్లారిన తర్వాత ఇందులో కొంచెం టాల్కమ్ పౌడర్ వేసి అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనకి చీమలు వస్తూ ఉంటాయి కదండి. ముఖ్యంగా గోడ పక్కన కానీ లేదంటే మనకి బాల్కనీలో కూడా ఒక్కొక్కసారి చీమలు అనేవి కనపడుతూ ఉంటాయి కదా. ఆ చీమల దగ్గర మనము ఈ పసుపు ఇంకా ఈ టాల్కమ్ పౌడర్ కలిపినటువంటి పౌడర్ కనుక చల్లామనుకోండి, మనకి చీమలు అనేవి రాకుండా ఉంటాయి. ఉన్న చీమలు కూడా మనకి పోతాయన్నమాట. ఈ పసుపులో ఉండేటటువంటి ఘాటు వాసనకి చీమలు అనేవి రాకుండా ఉంటాయి. ఉన్న చీమలు కూడా పోతాయన్నమాట. ఈ టిప్ అనేది ప్రతి ఒక్క ఆడవారికి కూడా చాలా హెల్ప్గా ఉంటుందండి. టిప్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, చిన్నపిల్లల ప్యాంట్స్కి కానీ లేదంటే ఇలా పెద్దవాళ్ళ ప్యాంట్స్కి కానీ జిప్పులు ఉంటూ ఉంటాయి కదా. ఈ జిప్పులు అనేవి ఒక్కొక్కసారి ఈ రన్నర్ అనేది పనిచేయక చాలా ఇబ్బందిగా ఉంటుంది. అది ఒకే దగ్గర ఇలా కింద కానీ పైన కానీ మధ్యలో కానీ ఇలా స్ట్రక్ అయిపోతూ ఉంటుంది. జిప్పు మధ్య భాగంలో ఒక్కొక్కసారి స్ట్రక్ అయిపోయి ఎంతకీ కూడా ముందుకి వెనక్కి కదలకుండా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా సింపుల్గా ట్రై చేయండి. మనము స్నానానికి వాడే సోపుని తీసుకుని ఇలాగ మనకి జిప్పు మీద ఇలా కొద్దిగా సోపుని రుద్దామనుకోండి, సోప్ ఎక్కువగా కూడా రుద్దాల్సిన అవసరం లేదండి. ఇలా పై పైన జిప్పుకి రుద్దితే సరిపోతుంది. తర్వాత మళ్ళీ మనము ఇలా రన్నర్తో జిప్పు కనుక వేసామనుకోండి, జిప్ అనేది చాలా ఈజీగా పడుతుందండి. రన్నర్ కూడా చాలా బాగా అటు ఇటు మూవ్ అవుతుంది, కిందకి పైకి ఈజీగా కదులుతుందన్నమాట. ఈ టిప్ అనేది కూడా చాలా బాగా అందరికీ యూజ్ అవుతుందండి. ముఖ్యంగా ఈ జిప్ అనేది మనం ఇలా వేసుకోవడానికి చాలా సౌకర్యంగా ఉంటుంది. పైకి కిందకి కూడా చాలా బాగా ఇలా మూవ్ అవుతుందన్నమాట. టిప్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము టీషర్ట్స్ని మడతపెట్టి అల్మరాలో పెడుతూ ఉంటాం కదా. మామూలుగా మనము టీషర్ట్స్ అనేవి మడత పెట్టి పెట్టినప్పుడు అలమరలో ఎక్కువ బట్టలు పెట్టాలనుకున్నప్పుడు ప్లేస్ సరిపోక మనకి ఒక్కొక్కసారి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా మనం సింపుల్గా మడత పెట్టామనుకోండి, టీషర్ట్లు ఎన్నైనా సరే మనము అలమరాలో పెట్టుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ముందుగా టీషర్ట్ను మామూలుగా ఇలా వెనక వైపుకు తిప్పుకొని అటువైపు అంచు ఇటువైపు అంచు ఇలా మధ్యలోకి వచ్చేలాగా వేసుకొని ఇలా హ్యాండ్స్ కూడా మడత పెట్టుకోవాలి. తర్వాత టీషర్ట్ని ఇలా కింద వైపు ఉంటుంది కదండి, ఆ కింద వైపు పార్ట్ని ఇలా మధ్యలోకి తీసుకురావాలి. తర్వాత పైన ఉన్నటువంటి పార్ట్ ఉంది కదా, నెక్ పార్ట్, దాన్ని ఇలా మధ్యలోకి తీసుకురావాలండి. ఈ రెండు కూడా ఇలా టీషర్ట్ మధ్య భాగాన్ని తీసుకొచ్చిన తర్వాత ఇలా ఈ నెక్ పార్ట్ని మనము ఈ కింది పార్ట్లోకి ఇలాగా మనం ఇన్సర్ట్ చేసామనుకోండి, టీషర్ట్ అనేది ఇలా నీట్గా మడత వస్తుందన్నమాట. ఇప్పుడు ఎన్ని టీషర్ట్లు అయినా ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకుని మనము అలమరలో స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా మనం టీషర్ట్లు అనేవి ఒకదాని మీద ఒకటి పెట్టి ఒక్కొక్కటి తీసుకున్నప్పుడు ఒకటి తీసుకుంటే మిగిలినది కూడా పడిపోకుండా మడతలు ఊడిపోకుండా నీట్గా ఉంటాయండి. టిప్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము ఇలా వంటగదిలో చాకులను వాడుతూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి చాకు పొదును అనేది తగ్గిపోయి మనకి ఏవి కట్ చేయాలనుకున్నా కూడా కట్ అవ్వక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాంటప్పుడు చాకు అనేది పొదునుగా రావడానికి ఇలా చేసి చూడండి. ఏం లేదండి, మన దగ్గర సాల్ట్ ఉంటుంది కదా, మెత్తని సాల్ట్, ఆ సాల్ట్ ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఈ చాకు మీద వేసి తర్వాత ఒక బంగాళదుంపను ఇలా చిన్న ముక్కను కట్ చేసుకుని ఆ బంగాళదుంప ముక్కతోటి సాల్ట్తో పాటుగా ఇలా బంగాళదుంప ముక్కతో ఇలా చాకును కనుక రుద్దుతూ ఉన్నట్లయితే ఒక రెండు నిమిషాల పాటు ఇలా రుద్దామనుకోండి, మనకి ఈజీగా చాకు అనేది చాలా పొదునుగా మారుతుందన్నమాట. కాకుండా చాకు మీద ఏదైనా తుప్పు లాంటి మరకలు లాంటివి జిడ్డు మరకలు ఉన్నా పూర్తిగా పోతాయండి. ఇలా రుద్దిన తర్వాత ఈ చాకు అనేది క్లీన్ చేసిన తర్వాత ఒక టమాటాను కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాకు అనేది ఎంత బాగా కట్ అవుతుందో. టిప్ అనేది చాలా బాగా అందరికీ హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము మార్కెట్ నుంచి ఇలా అరటిపళ్ళు తెచ్చుకుంటూ ఉంటాం కదా, డజన్ కానీ అర డజన్ కానీ తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి అరటిపళ్ళు అనేవి చాలా త్వరగా మనకి పండిపోయి ఇలా గెల నుంచి రాలిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండటానికి అరటిపళ్ళు చాలా త్వర త్వరగా పండిపోకుండా నల్లబడకుండా ఉండటానికి ఇలా చేసి చూడండి. ఒక పేపర్ నాప్కిన్ కానీ లేదంటే ఒక న్యూస్ పేపర్ చిన్న పీస్ కానీ తీసుకుని ఇలా అరటిపళ్ళకి గెల మీద ఇలా మొత్తం అంతా నీట్గా చుట్టుకోవాలండి. గెల చుట్టూ చుట్టుకుని ఇలా పెట్టుకున్నట్లయితే మనకి అరటిపళ్ళు అనేవి చాలా త్వరగా పండిపోకుండా నల్లబడకుండా ఉంటాయి. ఇలా చేయటం వల్ల చిన్న చిన్న ముసిరిగలు కూడా వీటి మీద వాలకుండా ఉంటాయి. టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా ఒక పేపర్ నాప్కిన్ తీసుకుని దాన్ని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. తర్వాత రెండిట్లోనూ కూడా మనకి ఇలాగ కర్పూరం ఉంటుంది కదండి, ఆ కర్పూర బిళ్ళలను ఇలా ఒక్కొక్క దాంట్లో నలిపి ఇలా వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే కొంచెం టాల్కమ్ పౌడర్ కూడా వేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక పొట్లంలాగా కట్టుకోవాలండి. తర్వాత ఇవి ఊడిపోకుండా ఉండడానికి ఒక రబ్బర్ బ్యాండ్ని కూడా ఇలా వేసుకోవాలన్నమాట. రెండింటికి కూడా ఇలా రబ్బర్ బ్యాండ్లు వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఎందుకు ఉపయోగిస్తామంటే, మనలో చాలామంది తలనొప్పితో బాధపడుతూ ఉంటారు కదా. ప్రతిసారి కూడా తలనొప్పికి ట్యాబ్లెట్ వేసుకోకుండా ఇలా మనం తయారు చేసుకున్నటువంటి ప్యాకెట్స్ ఉన్నాయి కదండి, ఈ ప్యాకెట్స్ని మనము దిండు కింద పెట్టుకుని మనం కనుక పడుకున్నట్లయితే వీటిలో ఉండేటటువంటి కర్పూరపు సువాసన అనేది మనకి తగులుతూ ఉంటుందండి. అలాంటప్పుడు మనకి క్రమక్రమంగా కొంచెం కొంచెంగా మనకి తలనొప్పి అనేది తగ్గుతుందండి. ప్రతిదానికి కూడా మనం ట్యాబ్లెట్స్ వేసుకోకుండా ఇలా సింపుల్గా ట్రై చేసామనుకోండి, తలనొప్పి అనేది మనకి మెల్లమెల్లగా తగ్గుతుంది. టిప్ అనేది ప్రతి ఒక్క ఆడవారికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము రోజు కూడా బియ్యం వాడుతూ ఉంటాం కదా. బియ్యం అనేది మనం ఒక్కొక్కసారి తడి చేతులు పెట్టడం వల్ల కానీ, లేదంటే మనకి వాతావరణం అనేది తడిగా ఉన్నప్పుడు, లేదంటే వర్షాలు పడుతున్నప్పుడు కానీ మనకి బియ్యం అనేది పురుగు వస్తూ ఉంటాయి కదా. బియ్యంలో పురుగులు రాకుండా ఉండటానికి ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి. ఒక బౌల్ తీసుకోవాలండి. అందులో మన దగ్గర వెనిగర్ ఉంటుంది కదా, ఈ వెనిగర్ని ఇలాగా బౌల్లో సగం వరకు పోసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనకి బియ్యం పోసుకున్నటువంటి డబ్బా ఉంటుంది కదా, ఆ డబ్బాలో ఇలా ఈ గిన్నెని పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత దాని మీద ఇలా మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాల పాటు అలాగే ఉంచుకోవాలండి. దానివల్ల మనకి బియ్యంలో ఉండే పురుగులన్నీ కూడా ఈ వెనిగర్లో ఉండేటటువంటి ఘాటు వాసనకి ఆ వెనిగర్లోకి వచ్చేస్తాయండి. ఇక్కడ బియ్యంలో పురుగులు లేవు కాబట్టి ఇక్కడ పురుగులు అనేవి ఇందులోకి రాలేదండి. ఎక్కువగా పురుగులు కనుక ఉన్నట్లయితే ఈ ఘాటు వాసనకి పురుగులన్నీ కూడా ఇందులో పడిపోతాయండి. ఈ టిప్ అనేది కూడా చాలా బాగా అందరికీ హెల్ప్ అవుతుంది. పురుగు పట్టకుండా ఉండాలంటే బియ్యంలో మనము ఎండుమిర్చి కలిపినట్లయితే కూడా మనకి పురుగు పట్టకుండా కాలము స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట. టిప్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము రోజు కూడా ఇలా ఫోన్లు ఛార్జ్ చేయడానికి ఛార్జర్లు అనేవి ఉపయోగిస్తూ ఉంటాం కదా, కానీ వీటిని మనము క్లీన్ చేయకుండా అలాగే ఉంచేసినట్లయితే వాటిల్లో ఎక్కువగా డస్ట్ అనేది పట్టేస్తూ ఉంటుంది. క్లీన్ చేయకుండా అలాగే వదిలేస్తే ఇవి పాడైపోతాయి కాబట్టి ఇలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు అన్నమాట. ఒక ఇయర్ బటన్ తీసుకొని దాని మీద ఇలా కొద్దిగా పేస్ట్ వేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు ఆ పేస్ట్ తోటి మనము ఇలాగా ఛార్జర్ని క్లీన్ చేసుకోవాలి. ఛార్జర్ పిన్స్ ఉంటాయి కదా, ఈ పిన్స్ అన్నీ కూడా మనము ఇయర్ బడ్తో ఇలా క్లీన్ చేసుకోవాలి. దాంట్లో ఉండేటటువంటి డస్ట్ దుమ్ము అంతా పూర్తిగా వచ్చేస్తుందండి. తర్వాత ఇలా ఒక పేపర్ నాప్కిన్ తీసుకుని దాని మీద ఇలా కొద్దిగా పేస్ట్ వేసుకొని తర్వాత ఇప్పుడు ఈ వైర్ అంతా కూడా మనము మొత్తం అంతా ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. దాని మీద ఉండేటటువంటి జిడ్డు లాంటిది ఇంకా డస్ట్ అలాంటిదంతా పూర్తిగా రిమూవ్ అయిపోతుందండి. తర్వాత మనము ఈ పిన్స్ కూడా ఇక్కడ ఈ టూత్ పేస్ట్ అప్లై చేసాం కదా, అది కూడా ఇలా నీట్గా తుడుచుకోవాలండి. ఇప్పుడు మనకి ఈ చార్జర్ వైరు ఇంకా పిన్స్ అనేవి నీట్గా క్లీన్ అయిపోతాయి. తర్వాత మనకి ఇలాగా అడాప్టర్ ఉంటుంది కదా, ఈ అడాప్టర్ని కూడా మనము ఇలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. సన్నగా ఉండేటటువంటి కీ ఒక దాన్ని తీసుకుని దాని మీద కూడా మనము ఇలా టూత్ పేస్ట్ అప్లై చేసుకుని మనము ఈ అడాప్టర్ని క్లీన్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను డబల్ సైడెడ్ టేప్ ఉంటుంది కదా, దాన్ని ఇలా చిన్న ముక్క కట్ చేసుకున్నానండి.
దాన్ని ఇలాగా ఈ కీ కంటించుకోవాలండి. ఇప్పుడు దీని మీద మనము కొద్దిగా టూత్ పేస్ట్ వేసుకొని మనము ఈ అడాప్టర్కి ఉండేటటువంటి హోల్ ఉంటుంది కదండి, ఆ హోల్లోకి ఈ కీని పెట్టి మనము అందులో ఉండేటటువంటి డస్ట్, మురికి, జిడ్డు అంతా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా క్లీన్ చేయటం వల్ల లోపల వరకు మనం క్లీన్ చేయటం వల్ల ఇందులో ఉండేటటువంటి డస్ట్ లాంటిది ఏదైనా ఉంటే పూర్తిగా క్లీన్ అయిపోతుందండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం పేపర్ నాప్కిన్తో మొత్తం అంతా కూడా ఈ అడాప్టర్ని కూడా క్లీన్ చేసి పెట్టుకుంటే మనకి ఈ చార్జర్ వైర్ కానీ ఈ చార్జర్లు కానీ నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. వీటిని తడితో తొడవలేము కాబట్టి ఇలాగా టూత్పేస్ట్తో మనం క్లీన్ చేసామనుకోండి, మనకి తడి అనేది ఎక్కడా కూడా వీటిలోకి వెళ్ళదు కాబట్టి మనం నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఈ టిప్ అనేది కూడా చాలా బాగా అందరికీ హెల్ప్ అవుతుంది. ఇలా మనము పదిహేను రోజులకు ఒకసారి కనుక ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నట్లయితే మనకి ఈ అడాప్టర్లు కానీ వైర్లు కానీ చాలా నీట్గా ఉంటాయండి. ఈ టిప్ కూడా అందరికీ హెల్ప్ అవుతుందండి. ఇప్పుడు అందరూ కూడా ఫోన్లు ఎక్కువగా వాడుతున్నారు కాబట్టి ఇంట్లో ప్రతి ఒక్కళ్ళకి ఒక్కొక్క ఫోన్ ఉంటుంది కాబట్టి ఇలా కనుక క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఛార్జర్లు అనేవి అస్సలు పాడైపోకుండా మనకి ఎక్కువ రోజులు వస్తాయండి. టిప్ అనేది చాలా బాగా అందరికీ హెల్ప్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము మిక్సీ జార్ని ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ లేదంటే మసాలాలు కానీ ఏవైనా మనం రోటి పచ్చళ్ళు కానీ వేసుకుంటూ ఉంటాం కదా, ఇందులో వీటిని మనం తోమేసి పెట్టుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు వీటిలో ఉండేటటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ లేదంటే ఈ బ్లేడ్ కింద ఏదన్నా మనకి ఆహార పదార్థాలు ఏవైనా ఇరుక్కుపోతూ ఉంటాయి. అలాంటప్పుడు కొంచెం తడి కూడా ఒక్కొక్కసారి ఉంటూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మిక్సీ జార్ని సన్నని సెగ మీద మనము ఇలా ఒక్క నిమిషం పాటు కనుక హీట్ చేసామనుకోండి, అందులో అందులో ఉండే తడి పోవటమే కాకుండా మనకి బ్యాక్టీరియా లాంటిది ఏదైనా ఉంటే నీట్గా పోతుందండి, డీప్ క్లీన్ అయిపోతుంది అన్నమాట. ఇంతేనండి వాళ్ళ వీడియోలో ఉన్న టిప్స్. ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరికొన్ని మంచి టిప్స్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.